హాయ్ అండి, welcome to my channel R G U media. చూడండి, మీకు సరికొత్త వెంచర్ ఒకటి తీసుకొచ్చాను. ఫామ్ ల్యాండ్ ఇది. ఇది ఇబ్రహీంపట్నంలో ఉంటుంది. ఇబ్రహీంపట్నం నుంచి మనకి మూడు కిలోమీటర్లు అండి ఇది. ఇది HMDA పరిధిలోనే ఉంటుంది. చాలా బాగుంటుంది. సైట్ వచ్చేసి ఊరు కానుకొని ఉంటుంది. దీన్ని ల్యాండ్ కన్వర్షన్ చేసి మనకి ప్లాటింగ్ ఇస్తారు. మీకు చాలా బాగుంటుందండి. HMDA పరిధి అండి ఇది. HMDA పరిధిలో అయితే ఇక్కడ మీకు ఇరవై ఐదు వేల గజం ఉందండి. ఇది మనకి తొమ్మిది వేల ఐదు వందలకే ఇస్తున్నారు ఈ గజం వచ్చేసి మనకి. చూడు, రోడ్ కటింగ్ అయింది, కర్వింగ్ స్టోన్ అయింది, ప్లాట్ నెంబరింగ్ కూడా అయిందండి. చూడండి ఎంత బాగుంటుందో మీకు. ఇది ఇబ్రహీంపట్నంకి మనకు చాలా దగ్గరలో ఉంటుంది, సిటీకే దగ్గరలో ఉంటుందండి. ఎల్బీ నగర్ నుంచి ఇది ఇరవై ఐదు కిలోమీటర్లే అండి మనకి. ఇంకా మీకు చాలా వివరాలు కావాలంటే మీకు ఈ స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి. మీకు పికప్ అండ్ డ్రాపింగ్ ఉంటుందండి. మీకు ప్లాట్ నచ్చితేనే మీరు తీసుకోండి, ఎటువంటి ఇబ్బంది లేదు. మీకు ఎలాంటి ప్రాబ్లము ఉన్నా కూడా మేము అన్నీ వివరించి చెప్తామండి సైట్ గురించి. ఈ స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి తప్పకుండా కాల్ చేయండి.